Welcome to VVB 9 news channel. రాష్ట్రంలో 2019 నుంచి 24 నడుమ విధ్వంస పాలన నడిచింది. చంద్రబాబుపై వ్యక్తిగత కక్షతో అమరావతిని చంపాలని చూశారని మంత్రి నారా లోకేష్ విమర్శించారు. అభివృద్ధి వికేంద్రీకరణ జెట్ స్పీడ్తో జరిగిపోతుంది అని మంత్రి నారా లోకేష్ అన్నారు. తెలుగులో స్పీచ్ అదరగొట్టిన మోడీ అమరావతి ఒక నగరం కాదు, ఒక శక్తి అని ప్రధాని మోదీ అన్నారు. ఇలాంటి మంచి రోజు చరిత్రలో మరొకటి లేదని సీఎం చంద్రబాబు అన్నారు.
అమరావతి కేవలం ఒక నగరం కాదు, అమరావతి ఒక శక్తి. ఆంధ్రప్రదేశ్ ను ఆధునిక్ ప్రదేశ్ గా మార్చే శక్తి, ఆంధ్రప్రదేశ్ ను అధునాతన్ ప్రదేశ్ గా మార్చే శక్తి.
మిత్రుల
ప్రధాని నమో గారి చేతి మీదుగా అమరావతి పనులు తిరిగి ప్రారంభం అవుతున్నాయి. ఇంకా అమరావతి అన్స్టాపబుల్. అభివృద్ధి వికేంద్రీకరణ అంతే స్పీడ్ గా జరిగిపోతుంది. Polavaram, Visakha steel plant, Bhogapuram airport, Prakasam జిల్లాలో CBG plant, Kurnool high court bench, ఇలా అన్ని కార్యక్రమాలు జెట్ స్పీడ్ తో జరుగుతాయి. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన 10 నెలల్లోనే 8 లక్షల కోట్ల పెట్టుబడితో వాటి ద్వారా 5 లక్షల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించడానికి అనేక నిర్ణయాలు మేము తీసుకున్నాం, ఒప్పందాలు కుదిరించుకున్నాం. అంతేకాదు 16,347 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చాం. 5 ఏళ్లలో ప్రైవేట్ రంగంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని ఒకే ఒక లక్ష్యంతో ఈ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది, రెండు పవర్ఫుల్ ఇంజిన్లు. ఒక పక్కన మన నమో, మరో పక్కన మన సిబిఎన్ గారు. అభివృద్ధి సంక్షేమం అనేది జోడెద్దుల బండి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ అభివృద్ధి పరుగులు పెట్టిస్తున్నారు మన సిబిఎన్, మన పవన్ అన్న. ఇంకా మనకి తిరిగే లేదు.
चंद्रबाबू जी टेक्नोलॉजी को लेकर के मेरी भारी तारीफ कर रहे थे, लेकिन मैं आज एक रहस्य बता देता हूं। जब मैं गुजरात में नया नया मुख्यमंत्री बना तो मैं बाबू हैदराबाद में बैठ करके किस किस प्रकार के इनिशिएटिव ले रहे हैं उसका बड़ा बारीकी से अध्ययन करता था और मैं उसमें से बहुत कुछ सीखता था।
और उसे आज मुझे लागू करने का अवसर मिला है, मैं लागू कर रहा हूं।
ఇప్పుడు చంద్రబాబు గారు మీ అందరి ముందు నాకు టెక్నాలజీ నాతో మొదలైందన్నట్టుగా ప్రశంసిస్తున్నారు. కానీ నేను మీ అందరికీ కూడా ఒక రహస్యం చెప్తాను. నేను సరికొత్తగా ముఖ్యమంత్రి అయినటువంటి రోజుల్లో గుజరాత్ లో ఉన్నప్పుడు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ లో హైదరాబాద్ లో ఐటీని ఏ రకంగా డెవలప్ చేస్తున్నారో నేను క్లోజ్ గా అబ్జర్వ్ చేసి, అధికారుల్ని కూడా పెట్టి అబ్జర్వ్ చేయించి, ఆ రోజు నేను చాలా దగ్గరగా తెలుసుకున్నటువంటి విషయాలు మళ్ళీ తిరిగి ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చి మళ్ళీ మీ అందరి ముందు ఈ రోజు నేను చేయగలుగుతున్నాను అనేది తెలియజేస్తున్నాను.